వంద సంవత్సరాలు అవుతా ఉన్నాయి. ఆ వంద సంవత్సరాల సందర్భంగా ఈ ఒంగోలు నగరంలో రేపు ఇరవై మూడో తారీఖు శ్రమజీవుల శంఖారావం పేరుతో పెద్ద ఎత్తున ఇరవై ఆరు జిల్లాల నుంచి అడుగు బడుగు బలహీన కూలీ నాలి పేద శ్రామిక వర్గం పెద్ద ఎత్తున తరలి వస్తా ఉన్నారు. వారికి తోడుగా అడుగులో అడుగేసి పదం పదం కలుపుతూ పాట పాడుతూ కాలికి గజ్జెలు కట్టి చేతిలో డప్పులు పట్టి ఈ సమాజం మగత నిద్రలో ఉంది. మగత నిద్రలో ఉన్నటువంటి ఈ సమాజాన్ని తట్టి లేపాల్సిన బాధ్యత మన వైపు నుండి. మనువాద సాహిత్యం ఇళ్లల్లోకి చొరబడింది, అశ్లీల సాహిత్యం నట్టింటికొచ్చింది, నాట్యం చేస్తా ఉంది. కాబట్టి మనువాద అశ్లీల సాహిత్యానికి భిన్నంగా ప్రజా సంస్కృతిని పెంచేటువంటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి ఆ వైపున కదలాలన్నటువంటి ఒక సదుద్దేశంతోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలు కళాకారులకు శక్తి మేరకు ఆతిథ్యం ఇస్తా ఉన్నారు. ఆ ఆతిథ్యాన్ని స్వీకరించి రేపు ఇరవై మూడో తారీఖు కూడా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి దింసా దగ్గర నుంచి, పార్వతీపురం మన్యంలో ఉన్నటువంటి తప్పెటగుళ్ళు దగ్గర నుంచి, అదేవిధంగా మన అల్లూరి జిల్లాలో ఉన్నటువంటి గిరిజన సంస్కృతికి అద్దం పట్టేటివి లేదా రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి గురవైలు మొదలుకొని అనేక రకాలైనటువంటి కళారూపాలు ఈ ఒంగోలు నడిగడ్డ పైన అయి బ్రహ్మాండంగా అవి రూపొందించడానికి, వాటి ప్రదర్శించడానికి వందలాది మంది కళాకారులు ఇక్కడికి అరుదేస్తున్నటువంటి నేపథ్యంలో అన్న జయరాజ్ గారు, అన్న నల్లూరి గారు ఇక్కడ ప్రముఖంగా ఉన్నారు. జయరాజ్ అన్న ఏ సాహిత్యం రాసినా సమాజాన్ని తట్టి లేపడానికి పనికొచ్చేటువంటిదే సాహిత్యం. అలా కాకుండా సమాజాన్ని నిద్రపుచ్చి ఓలలాడించి వారిని కలల్లో ఊహల్లో నెట్టేసి వారి యొక్క బాధ్యతలు మర్చిపోయేటువంటి సాహిత్యం ఆ కళల్లో నుంచి వచ్చేటువంటి అక్షరాలు కాదవి, విషపు గుళికలు. ఆ విషపు గుళికలకు విరులుగా రెగ్యులర్గా ఈ రోజు కూడా ఒక మంచి సాహిత్యాన్ని, ప్రకృతిని ఇంకొక వైపున సాహిత్యంలో రావాల్సినటువంటి అనేక మార్పుల గురించి వారి కలం నుంచి జాలువారుతా ఉన్నాయి. అలాంటి మళ్ళీ ఈడున్నటువంటి ఈ జనరేషన్లో అలాంటి కళాకారులు పుట్టుకు రావాలన్నా, వారి సాహిత్యం మళ్ళీ ముందుకు పోవాలన్నా నేటి తరం ఆ వైపున ఆలోచన చేయడానికి అవకాశం కల్పించేటువంటి వేదిక అని చెప్పి జయరాజన్న గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నల్లూరన్న నేను కొత్తగా ఈ జిల్లాలో పరిచయం చేయాల్సినటువంటి వ్యక్తి కాదు, ఆయన్ను పరిచయం చేసేటువంటి వయసు కూడా నాది కాదు. వారికి కళలన్నా సాహిత్యమన్నా కళాకారులన్నా నడవలేకపోయినా సరే తొంభై రెండు సంవత్సరాల వయసులో ఎంత దూరమైనా కూడా పోయి కళాకారులు ఎక్కడున్నా కళలు ఎక్కడున్నా వీక్షించి అందులో ఉన్నటువంటి మార్పులను స్వాగతించేటువంటి వ్యక్తి కామేడు నల్లూరి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వేదిక పైనటువంటి వారికి, వేదిక ముందున్నటువంటి వారికి మీకందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, కారు చీకటిలో కాంతి పుంజములాగా కళలు అన్నటువంటివి, సాహిత్యం అన్నటువంటివి నేటి సమాజానికి తీసుకొని రావాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.